కాకినాడ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రపంచ రక్తదాతల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు అంత్యక్రియలు ఫిల్మ్ సిటీలోని స్మృతివనంలో తెలంగాణ ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించారు. పోలీసులు గాల్లోకి తుపాకులు పేల్చి గౌరవ వందనం సమర్పించారు. అక్షర యోధుడికి కడసారి వీడ్కోలు తెలిపేందుకు రాజకీయ నాయకులు, ప్రముఖులు తరలివచ్చారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు హాజరై పాడెమోశారు. ఏపీ, తెలంగాణ నేతలు అంతిమ సంస్కారాల్లో పాల్గొన్నారు. రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు అంతిమ యాత్ర ముగిసింది. రామోజీ ఫిల్మ్ సిటీలోని నివాసం నుంచి ప్రారంభమైన యాత్ర ఆయన ముందే సిద్ధం చేసుకున్న స్మారక కట్టడం వరకు కొనసాగింది. అక్షర యోధుడికి కడసారి వీడ్కోలు పలికేందుకు వివిధ పార్టీలకు చెందిన నేతలు, రామోజీ గ్రూప్ సంస్థల ఉద్యోగులు, ప్రజలు తరలివచ్చారు. తెలంగాణ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలను పూర్తి చేశారు.
పద్నాలుగో తారీఖు సూర్యకళ మందిరంలో రక్తదానం చేయవలసిందిగా కోరుతున్నాను.
కాకినాడలో ఉన్న రోటరీ క్లబ్స్ అన్నీ కలిపి సూర్యకళా మందిరంలో జూన్ పద్నాలుగున ఒక మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే కాకినాడలో రక్తం కొరత అనేది చాలా ఉంది. మా రోటరీ బ్లడ్ బ్యాంక్కి చాలా నిత్యం చాలా మంది వస్తూ ఉంటారు. కానీ అందరికీ అవసరమైనంత బ్లడ్ని మేము ఇవ్వలేకపోతున్నాం. స్కేర్సిటీ అనేది చాలా ఉన్నది. అదేవిధంగా జూన్ పద్నాలుగున ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా ఈ సూర్యకళా మందిరంలో జూన్ పద్నాలుగు శుక్రవారం నాడు ఒక మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బ్లడ్ అనేది ఇవ్వడం ద్వారా మనం వేరే కొంతమంది ప్రాణాలను నిలబెట్టడం అవుతుంది. ఆ రోజు జూన్ పద్నాలుగు శుక్రవారం నాడు అందరూ రావాల్సిందిగా, రక్తం ఇవ్వాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా రోటరీ బ్లడ్ బ్యాంక్ తరఫు నుంచి ఇన్సూరెన్స్ మరియు సర్టిఫికేట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజే మేము ఈ పోస్టర్ అనేది లాంచ్ చేయడం జరిగిందండి. దయచేసి కాకినాడ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఇవ్వండి, లేదంటే ఇచ్చేవాళ్ళు ఎవరికన్నా సరే ఈ విషయాన్ని తెలియజేయండి. రక్తదాతలు అవ్వండి, ప్రాణదాతలుగా మారండి.
రోటరీ క్లబ్ అనగానే ఖచ్చితంగా ప్రజలందరికీ గుర్తొచ్చేది బ్లడ్ బ్యాంకే. బ్లడ్ బ్యాంక్, రోటరీ రెండు సినానిమస్. కాబట్టి అటువంటి పరిస్థితులు ఉన్నా కూడా మేము బ్లడ్ కోసం మా దగ్గరికి వచ్చినప్పుడు రక్తం ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే మాకే బాధగా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ నెల పద్నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అని, అలాగే అంతర్జాతీయ దిన అంతర్జాతీయంగా కూడా ఆ రోజు బ్లడ్ డోనార్ డే కాబట్టి ఆ రోజును పురస్కరించుకుని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. యావన్ మంది కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని కాకినాడలో ఉండే ఈ రక్త ఏవైతే డెఫిషియన్సీ ఉందో దాన్ని కొంచెం తీర్చి అందరికీ సహాయం చేస్తారని మనసారా కోరుకుంటున్నాను.